నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise the Lord. అందరికీ నా పేరు కిరణ్, విజయనగరం నుండి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ సమయంలో తమిళనాడు స్టేట్లో ఉన్నటువంటి కంచీపురం డిస్టిక్ కోసం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, జీవాధిపతి ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన అతి ఉన్నతమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ప్రభువా నాయన, ఈ సమయంలో ప్రభువా కంచీపురం డిస్టిక్లో ఉన్నటువంటి ప్రభువా 10 మండలాలని 1104 గ్రామాలని ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ప్రభువా మీరే నిజదేవుడని ప్రభువా తెలుసుకోవడానికి సహాయం దయచేయండి తండ్రి నాయన. ప్రభువా మానవాళి పాపాల కోసం ప్రభువా మీరు చనిపోయి తిరిగి లేచిన దేవుడని ప్రభువా వారు తెలుసుకోగలిగే ప్రభువా జ్ఞానాన్ని వాళ్ళకి దయచేయమని వేడుకుంటా ఉన్నాం ప్రభువా నాయన. ప్రభువా సమస్త మనుషులందరి కొరకు ప్రభువా నాయన మీరు రక్తం చిందించారని ప్రభువా, ప్రజలందరూ విమోచన కొరకై ప్రభువా మీరు ప్రాణం పెట్టారని ప్రభువా తెలుసుకునే కృపను దయచేసి వాళ్ళకి సాల్వేషన్ దయచేయమని వేడుకుంటా ఉన్నాను ప్రభువా. అలాగే నాయన అక్కడ ఉన్నటువంటి ప్రభువా అధికారులకు ప్రభువా నాయకులకు దేవా నాయన చక్కగా పరిపాలన చేయలాగున తగినటువంటి జ్ఞానాన్ని ప్రభువా పరిపాలన చేసే ప్రభువా అధికారాన్ని దయచేయమని వేడుకుంటా ఉన్నాను ప్రభువా నాయన. వారికి కూడా మారు మనస్సు రక్షణ అనుగ్రహించమని వేడుకుంటా ఉన్నాను తండ్రి దేవా నాయన. అలాగే ప్రభువా ప్రాంతంలో పరిచర్య చేస్తున్నటువంటి ప్రభువా సేవకులను ప్రభువా మిషనరీని ప్రభువా నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళకు కూడా చక్కనటువంటి ప్రభువా మీ యొక్క ఆత్మతోనూ మీ శక్తితోనూ ప్రభువా నింపి ఆ ప్రాంతం అంతా కూడా ప్రభువా మిమ్మల్ని ఎరిగే ప్రాంతంగా చేయమని మీ సన్నిధిలో వేడుకుంటా ఉన్నాను ప్రభువా. నాతో పాటు దేవానాయన ఈ యొక్క ప్రార్థనలో ఏకీభించినటువంటి మా యొక్క ప్రియులు ప్రభు నాయన యూట్యూబ్ పార్ట్నర్స్ అందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని వారందరికీ చక్కనైనటువంటి ఆరోగ్యము ఆయుష్ను దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.